బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఉండదు కాక ఉండదు. శపథబద్ధంగా మీ మీద నమ్మకంతో చెప్తా ఉన్నాను. వచ్చేది కాంగ్రెసే, మీతో ఉండేది కాంగ్రెసే, మీ కష్ట సుఖాలు పాలు పంచుకునేది కాంగ్రెసే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము నిరంతరం మీకోసమే పనిచేస్తామన్నమాట ఈ పాదయాత్ర సాక్షిగా చెబుతూ మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చి మా పాదయాత్రలో పాలు పంచుకొని మా అందరిని ఆశీర్వదించినందుకు పరిగి రంగారెడ్డి ఉమ్మారెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న ముఖ్యమంత్రి కలిసినప్పుడు పాదయాత్ర నా అభినందనలు కూడా తెలియజేస్తున్నా చెప్పినందుకు వారి ద్వారా కూడా వారి అభినందనలు కూడా తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. రామ్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలు ఎక్కడ పెట్టాలన్నప్పుడు తక్కువ యాదకొచ్చింది రామ్మోహన్ రెడ్డి గారు నాకు. 2 సార్లు మంచి ప్రజాబలంతో తెలిసిన నాయకుడిగా, మీ అందరితో సత్సంబంధం నాయకుడిగా ఇక్కడ పాదయాత్ర మొదలు పెడితే మొదటి పాదయాత్ర విజయవంతమైన నమ్మకంతో రామ్మోహన్ రెడ్డి గారికి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. ఈ యాత్ర నిరంతరం సాగుద్ది. ఈ యాత్ర స్థానిక సంస్థల ఎన్నికల కోసమో ఇంకేస్ కోసమో కాదు. వచ్చే 3 ఏళ్లు ఏదో ఒక రకంలో కాంగ్రెస్ పార్టీ సొంతమైన పాదయాత్రలు ఈ రాష్ట్రంలో జరుగుతాయి అన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. Thank you.